అటు పిమ్మట ఓ మహాముల్లారా, మరి ఒక్క చెప్తున్నాను నేను. పూర్వకాలం ముందు ఉల్కాముఖుడనే రాజు భూమికి అధిపతిగా ఉండేవాడు. ఆ రాజు ఇంద్రియ నిగ్రహం గలవాడు. ప్రతిదినం నుండి కూడా దేవాలయం గురించి వెళ్ళి ఆ యొక్క బ్రాహ్మణులు సంతోషపరచు ద్రవ్యదానాన్ని పుచ్చుకునేవాడు. ఆ రాజులకు సుందరమైన పదవులు భార్య కలదు. వారు వేరొకగా కలిసి సంతాన ప్రాప్తికై భద్రశీలానది తీరమున సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నట్ట. అలా ఆచరిస్తున్న సమయంలో సాధువుల కోమటి అక్కడికి వ్రతం కొరకు వచ్చిన వాడే వర్తకం పూర్తి చేసుకుని ఆ యొక్క మహారాజు గారు ఏదో వ్రతం చేస్తున్నారు కదా, అది చూద్దామని చెప్పి ఆ మహారాజు గారి వద్దకు వచ్చిన వాడే వ్రతం చూసి వ్రతం పూర్తయిన తర్వాత వ్రత ప్రసాదాన్ని భుజించి ఆ యొక్క మహారాజు అడుగుతున్నట్ట, ఓ మహారాజా, నీవేమో దేశానికి రాజువి, ఏం ఫలితాన్ని ఆశించి నువ్వే వ్రతం చేస్తున్నావయ్యా, ఈ వ్రతం ఏమిటయ్యా అని చెప్పి తన సందేహాన్ని అడిగినప్పటికీ వెంటనే ఆ యొక్క మహారాజు చెప్తున్నట్ట, ఓ కాస్ట్ ఓ ఓ షావుకారు, ఇది సత్యనారాయణ స్వామి వ్రతమయ్యా, నీవన్నట్లుగానే నేను ఈ దేశానికి రాజుని, నాకు ధన ధాన్యాలకు కానీ భోగ భాగ్యాలకు కానీ లోట్లేదయ్యా, కానీ సంతానం లేకపోవడం చేత సంతాన ప్రాప్తికై ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నానయ్యా అని చెప్పేటప్పటికీ వెంటనే షావుకారు అడుగుతున్నట్ట, ఓ మహారాజా, ఈ వ్రతం చేస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుందా అని చెప్పి తన సందేహాన్ని అడిగిన వాడు అక్కడ ప్రసాదం భోజించిన తర్వాత సంతోషితుడై ఇంటికి వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత తన భార్య అయిన లీలావతితో ఈ విధంగా చెప్తున్నట్ట, ఓ ప్రియురాలా, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించినట్లయితే మనకి సంతానం కలుగుతుందిగా, కానీ మనకి ఎప్పుడైతే సంతానం కలుగుతుందో అప్పుడే ఈ వ్రతాన్ని ఆచరిద్దామని చెప్పి ప్రతిజ్ఞ చేసిన వాడు ఆయన. అలా ప్రతిజ్ఞ చేసిన తర్వాత కొంత సమయానికి కొంతకాలానికి ఆ సత్యదేవుని యొక్క అనుగ్రహం వలన ఈ షావుకారు భార్య అయిన లీలావతి గర్భము ధరించింది. నవ మాసమునే మోసి పదే మాసమున చక్కటి కుమార్తెని కలిందట. ఆ అమ్మాయి ఏమో శుక్లపక్ష చంద్రుని వలె నానాటికి వృద్ధి పొందడం చేత ఆ అమ్మాయికి కళావతి అని నామకరణం చేశారట. అలా నామకరణం చేసిన తర్వాత ఈ యొక్క షావుకారు భార్య అడుగుతుందిగా, ఏమండి మరి సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిద్దామన్నారు కదా, ఇంకా ఎన్ని నిమిత్తము ఆచరించట్లేదయ్యా అని చెప్పి అడిగేటప్పటికి వెంటనే ఆ షావుకారు చెప్తున్నట్ట, ఓ పిచ్చిదానా, నిన్ననే కదా బారసాల చేశాం, బోల్డంత ఖర్చు అయింది, మళ్ళీ ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాలంటే బంధువులను పిలుచుకోవాలి, బ్రాహ్మణులను పిలుచుకోవాలి, మళ్ళీ బోల్డంత ఖర్చు అవుతుందమ్మా, అందుకని ఆడపిల్ల అంటే అడుగడుగునా కూడా ఖర్చు పెట్టిస్తుంది. కావున అమ్మాయి యొక్క వివాహ కాలంలో చేసుకున్నట్లయితే కనుక మనకి ఖర్చులో ఖర్చు మిగులుతుంది కదా అని చెప్పి సమాధానపరిచిన వాడే వర్తకానికి వెళ్ళిపోయిన వాడు ఆయన. అలా వర్తకానికి వెళ్ళి కొంతకాలానికి తిరిగి వచ్చి చూసుకునేటప్పటికీ తన స్నేహితులతో కలిసి ఆడుతున్న తన కుమార్తెను చూచి, ఓహో నా కుమార్తెకు వివాహ కాలం సమీపించింది కదా అని చెప్పి వెంటనే ఒక దూతను పిలిచి, ఓ దూత, నా కుమార్తె తగిన పెళ్లి కుమారుణ్ణి తీసుకురావయ్యా అని చెప్పేటప్పటికీ ఆ దూత నాలుగు దగ్గరికి వెళ్ళాట. ఎక్కడా కూడా ఈ అమ్మాయి యొక్క రూప లావణ్యానికి కానీ గుణగుణానికి కానీ తగ్గ వరుడు లభించగలిగినప్పటికీ చిట్టచివరిగా కాంచనం అనే పట్టణానికి వెళ్ళాట. ఆ కాంచనం అనే పట్టణానికి వెళ్ళేప్పటికీ ఈ అమ్మాయి యొక్క గుణగుణానికి తగ్గట్టుగా చక్కటి భర్తనే కుమారుడు వచ్చేటప్పటికీ వెంటనే ఇతని పట్టణానికి వచ్చిన వాడే రక్తసారి వచ్చి, ఓ షావుకారు, నీ కుమార్తె తగిన వరుడు కాంచనమనే పట్టణంలో ఉన్నాడయ్యా అని చెప్పేటప్పటికీ ఈ షావుకారు తన బంధువులతోటి స్నేహితులతోటి కలిసి ఆలోచించిన వాడే ఆ కాంచనమనే పట్టణానికి వెళ్ళి ఆ షావుకారు కుమారుడితో మాట్లాడి తన కుమార్తెనిచ్చి సామంతుడు కన్యాదానం చేసి ఇల్లరి కింద అల్లుని ఇంటికి తెచ్చుకున్నట్ట. ఎప్పుడైతే కుమార్తెకి వివాహం చేశాడో, ఇల్లరికానికి అల్లుడొచ్చాడో ఆ ఆనందోత్సాహాల్లో సత్యనారాయణ స్వామి యొక్క మాట మర్చిపోయాడు. అలా మర్చిపోయిన తర్వాత ఆ కొంతకాలానికి తన అల్లుడిని పిలిచి అల్లుడితో అంటున్నట్ట, ఓ అల్లుడా, తిని కూర్చున్నట్లయితే కనుక కొండైనా కరిగిపోతుంది, ఇప్పటిదాకా కూడా వివాహం చేసుకున్నాం, సంసార సుఖాన్ని అనుభవించామయ్యా, ఇక మనం వెళ్ళి వర్తకం చేసుకుని వస్తే ధనాన్ని సంపాదించుకుంటామయ్యా అని చెప్పి శీఘ్రముగా అల్లుడిని తీసుకుని చంద్రకేతు మహారాజు యొక్క నగరానికి వర్తకానికి వెళ్ళాట. అలా వర్తకానికి వెళ్ళిన వెంటనే భ్రష్ట ప్రతిజ్ఞ గలవానిగా, అంటే వ్రతం చేస్తానని చెయ్యని వానిగా, అసత్యవాదిగా గుర్తించిన ఆ యొక్క సత్యనారాయణమూర్తి ఈ షావుకారులిద్దరికీ కూడా గొప్ప శాపం ఇచ్చాట. ఆ శాపం ఏంటంటే దారుణమైన కఠినమైన గొప్ప దుఃఖం ఉండదని చెప్పి శాపం ఇచ్చాట. ఆ శాపం ఇచ్చిన రోజునే ఈ యొక్క చంద్రకేతు మహారాజు యొక్క బొక్కస నుండి కొంత ధనాన్ని దొంగలు అపహరించి వీరు వర్తకం పూర్తి చేసుకుని ఇంటికి వెళ్దామని చెప్పి ఆ ధనవంతులతో కలుపుకుని ఒక శత్రువుని తీస్తున్నట్టు మా మామాలుడితో కూడాను. ఈ భటులేమో ఇద్దరు వీళ్ళే దొంగలని చెప్పి అక్కడ ధనం మూటలు చూసి వీళ్ళే దొంగలని చెప్పి పట్టుకుని తీసుకెళ్తున్నట్ట. అప్పుడు ఈ మామాలు ఉన్నట్ట, ఓ బాబు, మేము దొంగలం కాదయ్యా, మాది రత్నసానిపురం వర్తకానికి వచ్చామయ్యా అని చెప్పినా కానీ వినిపించుకోకుండా భటులు ఈ మామాలుడిని కూడా చంద్రకేతు మహారాజు వద్దకు తీసుకెళ్ళారట. అక్కడ తీసుకెళ్ళి, ఓ మహారాజా, ఇద్దరు దొంగలు పడి వచ్చాము, వీరికి ఎటువంటి శిక్ష వేస్తారో విచారించండి అని అడిగేటప్పటికీ వెంటనే ఆ యొక్క మహారాజు చెప్తున్నట్ట, ఇంత రాత్రిపూట విచారణ అనేది ఏమీ లేదు, వీరిద్దరినీ కూడా చీకటి కొట్లో బంధించండి, అన్న పానీయాలు ఇవ్వకండి అని చెప్పారట. కానీ ఈ మామాలిద్దరూ కూడా ఏదైతే విషయాన్ని భటుల దగ్గర చెప్పారో అదే విషయాన్ని చంద్రకేతు మహారాజు కూడా చెప్పుకుని మొదలుపెట్టుకున్నారట. ఆయన వేధించుకోకుండా వీరిద్దరినీ బంధించారట. అలా కొంతకాలం జరిగిన తర్వాత అదేవిధంగా వీళ్ళ ఇంటి దగ్గర కూడా ధనమంతా కూడా దొంగలు అపహరించారట. ఈ తల్లి కూతురిద్దరు కూడా తమ ఆకలి నొప్పులు తీర్చుకోవడం కోసం భిక్షాటం చేస్తూ ఈ కుమార్తె ఒకనాటి సాయంత్రం ఒక బ్రాహ్మణ గృహానికి భిక్షాటం వెళ్ళిందిట. అలా భిక్షాటం వెళ్ళిన చోట సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తున్నారట. అలా వ్రతములందరూ కూడా కూర్చుండి వ్రత ప్రసాదాన్ని గురించి ఆ వ్రత విధానాన్ని తెలుసుకుంది. తల్లికి కూడా ప్రసాదం తీసుకుని వస్తుందిట. ఈలోగా ఇంటి దగ్గర తల్లి అనుకుంటుందిట, రాత్రి ఇంత సమయం గడిచింది, అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదు, భర్త దగ్గర లేడు కదా, వయసులో ఉంది, ఏదైనా తప్పదం చేస్తుందా అని చెప్పి ఆలోచించింది. ఈ కుమార్తె ఇంటికి రాగానే శిక్షాపూర్వకంగా, ఓ అమ్మాయి, ఇంత రాత్రి చదవలావు, నీ మనసున ఎటువంటి సంకల్పన కలిగిందమ్మా అని చెప్పి అడిగేప్పటికీ తల్లి సంశయం తెలుసుకుంది. కుమార్తె వెంటనే ఈ విధంగా చెప్తుందిట, అమ్మా నేను ఏ తప్పులం కూడా చేయలేదు, భిక్షాటనకే వెళ్ళాను, అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతూ ఉంది, ఆ వ్రతం కూడా కూర్చుంది, వ్రత ప్రసాదాన్ని అనుభవించి నీకు కూడా ప్రసాదం తీసుకొచ్చానమ్మా అని చెప్పి ప్రసాదం పెట్టిందిట. ఆ ప్రసాదాన్ని వెంటనే ఆ తల్లి భుజించి తనకి జ్ఞప్తికి వచ్చినట్టుగా ఈ విధంగా చెప్తుందిట, ఓ అమ్మాయి, నీవు పుట్టట్లేదే కనుక నీ యొక్క వ్రతాన్ని చేస్తానని చెప్పి మీ తండ్రి గారు ప్రతిజ్ఞ చేశారు, ఇంతకాలం కూడా చేయలేదు కాబట్టి మనకి ఇన్ని కష్టాలు వస్తున్నాయేమో అని చెప్పి అనుకుని కుమార్తె చెప్పేప్పటికీ వెంటనే కుమార్తె అంటోందిట, అమ్మ వ్రత విధానాన్ని తెలుసుకుని వచ్చాను, రేపు ఉదయాన్నే మనకు ఉన్న దాంట్లో ఉన్నట్లుగా ఈ వ్రతాన్ని ఆచరిద్దామని చెప్పి ఈ తల్లి కూతుళ్ళతో కూడా నిశ్చయం తీసుకున్నవారు. తెల్లవారిన తర్వాత తమకు ఉన్న దాంట్లో ఉన్నట్లుగా ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించారట. ఆ వ్రత విధానం చేత సంతుష్ట మనసు గలవాడైన ఆ సత్యనారాయణ స్వామి చంద్రకేతు మహారాజుకి కల్లో కనిపించి, ఓ మహారాజా, నీవు ఇదివరకు బంధించిన వ్యక్తులిద్దరూ కూడా నీ శాపగ్రస్తులు కాబట్టి వారిద్దరినీ కూడా విడిపించుము, లేనిచో నిన్ను నీ రాజ్యమును కూడా నశింపజేస్తానయ్యా అని చెప్పాట. అలా ఎప్పుడైతే చెప్పాడో అప్పుడు వెంటనే చంద్రకేతు మహారాజు నిద్రించి మేల్కొన్నవాడు ఆ చుట్టుపక్కల చూసుకున్నట్ట, ఎక్కడా కూడా భగవంతుని కానక ఓహో నే కలగంటిని కదా అని చెప్పి తెల్లవారిన తర్వాత సభా మధ్యమును కూర్చుండి తనకు వచ్చినటువంటి స్వప్రవృత్తాంతాన్ని సభలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిపినవాడై ఆ ఇద్దరిని కూడా తీసుకురమ్మని చెప్పేవారికి ఆ యొక్క భటులు వెళ్ళి ఈ మానాలిద్దరిని కూడా తీసుకొస్తున్నారట. వీళ్ళు అనుకున్నట్టు మనసులో, ఓహో ఇప్పటిదాకా కూడా విచారణ లేకుండానే ఇంత శిక్ష విధించారే, ఇప్పుడు విచారించి ఏ ఉరి శిక్ష వేస్తారా అని చెప్పి భయపడుతున్నారట. వారి భయాన్ని వారి మొహంలోనే తెలుసుకున్నటువంటి చంద్రకేతు మహారాజు ఈ విధంగా చెప్తున్నట్ట. ఓ మహారాజా, ఈ విధంగా చెప్తున్నట్ట, ఓ షావుకారులు, మీ దగ్గర ఏ తప్పుడము కూడా లేదయ్యా, మీకు భగవంతుడి వల్ల జరిగింది తప్ప నీ తప్పం కాదయ్యా అని చెప్పాట. అలా చెప్పి తాను తీసుకున్న ధనము కంటే రెట్టింపు ధనాన్నిచ్చి క్షురకర్మలు చేయించి నూతన వస్త్రాలనిచ్చి ఇక మీ ఇంటికి వెళ్ళమా అని చెప్పి పలికేటప్పటికీ వెంటనే ఆ యొక్క షావుకారులిద్దరూ కూడా భగవంతుడిని ధ్యానించకుండా ఈ విధంగా పలుకుతున్నట్ట. ఓ మహారాజా, మహారాజా, ఇంతనాళ్ళకి నీ దయవల్ల మేము ఇంటికి వెళ్తున్నామయ్యా అని చెప్పి ఆ మహారాజును నమస్కరించి ఇంటికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ మార్గ మధ్యంలో స్నానాది నిత్యకృత్యములు కూడా నివర్తించుకుందామని చెప్పి పడవలు లంగరు వేసిన వాడు. ఇది తృతీయాధ్యాయ సమాప్త. గోవిందా.